ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్ధ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ సన్నిధౌ మండల అర్ధమండల ఏకాదశ దివసే మాల దీక్ష విరమణ పూజాం మహం కరిష్యే. శ్రీ భూత ప్రేత పిశాచ భయ నివృత్త్యర్థం సర్వ దోష నివారణార్థం సర్వ నవగ్రహ పీడ పరిహారార్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం ఉన్నత వ్యవసాయాది అభివృద్ధ్యర్థం సకల వృత్తి వ్యాపారాది అభివృద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పంచముఖ పవనానంద వీర ప్రచండ విశ్వ విరాట్ స్వరూప పవనానందన శ్రీ ఆంజనేయ స్వామినః స్వామినః శ్రీ సీతారామ స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. అక్షతలు కింద నీళ్ళతోటి విడిచిపెట్టండి అయ్యా దారగా. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే. ఆ కలశంలో కొంచెం కొంచెం పసుపు వేయండి అయ్యా. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర హితో బ్రహ్మ మాధ్యే మాతృ గణాస్మృత కుక్షౌ తు సాగర సర్వ సప్తద్వీప వసుందరః ఋగ్వేదో యజుర్వేదో. చేతి పెట్టండి కలశం మీద. ఓం ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యథర్వణః ఆ కలశేషు దావతి పవిత్రే పరిశిష్యతే ఊర్జం చ జ్యాష్ఠ వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతహన్యాప ప్రాణావ ఆప పశోవన్నాప అమృతాపో సమ్రాడాపో జ్యోతి గుష్యాపో యదుగుష్యాపో గంగే చే యమునే చే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం అపవిత్రో పవిత్రో వా సర్వవస్తోంగతోపి వా పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివ ఆపసంతో సోమనస్యమస్తు అక్షతం చారిస్తస్తు అర్చత ప్రార్చత ప్రియమేదో సో అర్చంతు పుత్రక ఉదపురందర్చతాం పాంతు ఆయుష్యమస్తు ఆరోగ్యాని పాంతు బహుదేయమస్తు ప్రజాపతిం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు ధన ధాన్య సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు. ఓం అపవిత్రో పవిత్రో వాం. తీయండి, తీసి మీ బట్టల మీద పూజా ద్రవ్యాల మీద ఒకసారి మీ మీద ఒకసారి చిలకరించుకోండి అయ్యా. అపవిత్రో పవిత్రో వా సర్వావస్థోంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సమాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఒకసారి అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీమన్ మహాగణాధిపతయే నమః. గణానాం త్వాహ గణపతి కుంభమామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదభిస్సిద సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నగత సింహాసనం సమర్పయామి, ఆధారవిందయో పాద్యం సమర్పయామి, హస్తారవిందయో అర్ఘ్యం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, లలాటాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రద గురవే నమో నమః. ఇతి శ్రీ ఆంజనేయ స్వామినః మాలా మంత్ర పూజనాంచమహం కరిష్యే. హనుమాన్ భడవానల స్తోత్ర మహామంత్రస్య. ఆంజనేయ స్వామి నమస్కారం చేసుకోండి. అయ్యా, మేము ఇన్ని రోజులు మీ దీక్షలో ఉన్నాము, తెలిసి కానీ తెలియక కానీ పొరపాట్లు కానీ తప్పులు కానీ చేసి ఉంటే మమ్మల్ని మా కుటుంబాలని చల్లగా చూడు తండ్రి, క్షమించి చల్లగా చూడు తండ్రి అని ఒకసారి మంచిగా ఆంజనేయ స్వామి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. ఓం హనుమాన్ బడవానల స్తోత్ర మహామంత్రస్య శ్రీరామచంద్ర ఋషి బడవానల హనుమాన్ దేవత. ఓం హనుమాన్ దేవత సమస్త రోగ ప్రశయనార్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త పాపక్షయార్థం ఓం హ్రీం రోం నమో భగవతే మహాహనుమతే ప్రకట పరాక్రమ సకల దిగ్బండల యశోవిధాన ధవలీకృత వజ్రదేహ రుద్రావతార లంకాపురి దహన ఉమ అమల మంత్ర ఉదధి బంధన శిర శాంతక వాయుపుత్ర అంజనీ గర్భ సంభూత శ్రీరామ లక్ష్మణానందకర కపిశేన్య ప్రాకార సుగ్రీవ సహకర్ణత పర్వతోత్పాటన కుమార బ్రహ్మచారిన్ గంభీరనాద సర్వ పాపగ్రహ నివారణ సర్వ జ్వరోచ్చోటన డాకిని విధ్వంస. ఓం హ్రీం నమో భగవతే మహావీరాయ సర్వ దుఃఖ నివారణాయ సర్వగ్రహ మండల సర్వభూత మండల సర్వ పిశాచ మండలోచ్చాటన భూతాజ్వర ఏకాజ్వర తాపాజ్వర సంతాపాజ్వర విషమాజ్వర మహేశ్వర వైష్ణవ జ్వర చింది చింది యక్ష రాక్షస భూత ప్రేత పిశాచ ఉచ్చటయ ఉచ్చటయ. ఓం ఓం నమో భగవతే మహావీరాయ ఓం హం ఓం హం ఓం హం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే శ్రవణాచక్షుర్భూతానాం సాకిని డాకిని విషమ దుష్టానాం సర్వ విషం హర హర ఆకాశ భువనానాం భేదయ భేదయ ఛేదయ ఛేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహారయ ప్రహారయ సకల మాయాం భేదయ భేదయ ఓం హ్రీం నమో భగవతే శ్రీ మహాహనుమతే సర్వగ్రహోచ్చోటన పరమదం క్షోభయ క్షోభయ సకల బంధనం మోక్షం కురు కురు శిరాశూల భూల్మశూల సర్వశూల నిర్మూలయ నిర్మూలయ నాగ పాశ అనంత వాసుకి తక్షక కర్కోటక కాళీయ యక్షకుల జలగత బిలగత రాత్రించర దివాచర సర్వ విషం కురు కురు రాజభయ చోరభయ పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరవిద్య ఛేదయ ఛేదయ స్వమంత్ర స్వయంత్ర స్వవిద్య ప్రకటయ ప్రకటయ సర్వారిష్టునాశయ నాశయ సర్వశత్రునాశయ నాశయ అసాధ్యం సాధయ సాధయ అసాధ్యం సాధయ సాధయ ఉం పట్టు స్వాహా హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గునస్సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదదిక్రమణస్సైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవచ్చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మన స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేతు సర్వత్ర విజయీ భవేతు సర్వత్ర విజయీ భవేతు. బోలో పవనసుత హనుమానికి, దాసాంజనేయ స్వామికి. గురుస్వామి ఒకరు తీయాలి, మీకు తీస్తా. ఓం ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ. ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
కాను కాను చేతులు పెట్టుకో సమర్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ సీత జయ సీత జయ జయ సీత.
నమః. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ లక్ జయ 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 లక్ష్మణ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. కొండగట్టు అంజన్నకు పూజలు జయ.
జై శ్రీరామ్. కొండగట్టు అంజన్నకు పూజలు జయంగా, కొండ మీదాడింది నాగో, కొండ గట్టు మీదాడింది నాగో. కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా, కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా, పందిరి మీదాడింది నాగో, పందిరి గుండ మీదాడింది నాగో. కొండగట్టు అంజన్నకు పూజలు జయంగా.
జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.